ప్రైస్ ది లార్డ్. ప్రియమైన సహోదరీ సహోదరులారా, మనమందరం ఈరోజు దేవుని వాక్యములో ఒక అద్భుతమైన ఆలోచనను పరిశీలించబోతున్నాం. దేవుడు ఎవరు మరియు యేసుక్రీస్తును మనుష్య కుమారునిగా ఎందుకు పంపించాడు? ఇది కేవలం ఒక తాత్విక ప్రశ్న కాదు, ఇది మన విశ్వాసానికి మూలమైన ప్రశ్న. యోహాను పదిహేడు మూడులో ఇలా వ్రాయబడింది, నిజమైన ఏకైక దేవుడైన నిన్ను మరియు నీవు పంపిన యేసుక్రీస్తును తెలిసికొనుటే నిత్యజీవము. ఈ వచనం మనకు చెప్పేది దేవుని స్వరూపాన్ని, ఆయన పంపిన యేసు క్రీస్తును సరిగ్గా తెలుసుకోవడమే మన జీవితం యొక్క పరమార్థమని. దేవుడు ఎవరు? దేవుడు అనేది బైబిల్లో పరిచయమైన అన్ని విశ్వాన్ని సృష్టించి నిర్వహించే పరమశక్తి పరమాధినాయుడు. ఆయన యొక్క లక్షణాలు సార్వభౌముడు, క్రియేటర్ అండ్ సస్టైనర్, వారి చేతిలో ఆకాశములు ఏర్పడ్డవి అన్నట్లు. ఆయన అనంతుడు, మారలేని సమస్తములో ఉన్నవాడు. భక్తితో చెప్పాలంటే దేవుడనేది మా సృష్టికర్త, ఆధ్యాత్మిక జీవితం ఇచ్చేవాడు, న్యాయవంతుడు, ప్రేమదాయకుడు. యేసుక్రీస్తును దేవుడు ఎంచుకున్న కారణాలు. దేవుడు ఎందుకు మనుష్య కుమారుడి రూపంలో యేసును ఎంచుకున్నాడో బైబిల్ ద్వారా కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దేవుని విశ్వాస యాజమాన్యంగా ఆయనను పరిచయం చేయడానికి. యేసుక్రీస్తు అదృష్టకరమైన బొమ్మ కాదు, ఆయన ద్వారా దేవుడు మనకు కనిపించాడు. ఉదాహరణకి కోలోసీయులు ఒకటి పదిహేనులో ఇన్విసిబుల్ god ను చిత్రం చేసినవాడు అని అంటుంది. దేవుడు అఖండమైన, కనిపించని అంశమైన యేసు ద్వారా మనం ఆయన వలె చూస్తూ ఆయన బాటు చేరగలము. భక్తితో చెప్పాలంటే దేవుడు అనేది మా సృష్టికర్త, ఆధ్యాత్మిక జీవితం ఇచ్చేవాడు, న్యాయవంతుడు, ప్రేమదాయకుడు. రెండవదిగా మానవుల పాప నివృత్తి కోసం విముక్తి సాధించేందుకు బైబిల్ స్పష్టంగా చెబుతుంది, యేసు మన పాపాల నుంచి నిన్ను రక్షించుము అని. ఉదాహరణగా మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను అని. ఇంకొక ఉదాహరణ, దేవుడు తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు అన్నది యోహాన్ సువార్త మూడు పదిహేడుతో సమానార్థకంగా ఉంది. మూడవడిగా దేవుని పరిపూర్ణతను, సర్వాధీనతను ప్రతిబింబించడానికి కొలొస్సీయులు ఒకటవ అధ్యాయం పదిహేను పదిహేడు వచనాలు చూస్తే అతను అద్భుతమైన దేవుని చిత్రం, ఆకాశంలోని శక్తులు, స్థూలంగా కనిపించే అవన్నీ ఆయన ద్వారా సృష్టించబడ్డవి. ఆయనే ముందు ఉన్నాడు, ఆయనే సమస్తాన్ని ఒకటిగా కలిగాడని చిహ్నంగా పేర్కొంటుంది. ఇది యేసును ఎందుకు ఎంచుకున్నారు అనే ప్రశ్నకు భాగంగా ఉంటుంది. దేవుడు తన స్వభావాన్ని, పరిపూర్ణతను మన కొరకు మానవ రూపంలో ప్రదర్శించటానికి.
నాలుగవదిగా, ప్రతిద్వంద్వి నిర్వచనానికి మానవతలో దేవాదృశ్యంగా ఉండి, మానవులుగా ఉండి, మాలో బలహీనతల్ని అర్థం చేసి విముక్తి సాధించటం. మానవుడు పాపం కారణంగా దేవుని పరిపూర్ణతను తమలో ప్రతిబింబించలేకపోయాడు. ఈ పరిస్థితిలో దేవుడు యేసును మానవుడిగా పంపించి మన బలహీనతలు, బాధలు, ప్రయాణాలు అన్నీ అనుభవింపజేశారు. అంతేకాదు, ఆయన మరొకటిగా ముఖ్యంగా మనకోసం పాలిస్తుండగానే మనకు విముక్తికి మార్గం ఏర్పర్చారు. ఉదాహరణకి కోలొస్సీయులు ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం పరిశీలించవచ్చు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ప్రతి సృష్టికి ఆది సంభూతుడయ్యున్నాడు. పరలోకమందున్నవియు భూమియందున్నవియు దృశ్యమైనవియు అదృశ్యమైనవియు ఆయన ద్వారా సృజింపబడ్డాయి. ఐదవదిగా, దేవుడు తన గౌరవాన్ని, కీర్తిని ప్రదర్శించేందుకు దేవుడు ఎంచుకున్న యేసు ద్వారా మనల్ని రక్షించటమే కాక తన విశ్వాసీయత, మహిమ, కీర్తిని ప్రకటించారు. ముఖ్యంగా ఆయన తన కుమారుణ్ణి పంపించకుండానే ఎలా కనిపించేవాడని అని మనం అడుగుతాం. దేవుడి యొక్క యోచన, జీవితం, ప్రేమ ఏర్పాట్లు యేసు ద్వారా స్పష్టమయ్యాయి. అసలు దేవుడు ఎవరు అనే ప్రశ్నకు సమాధానంగా పరమాత్మ, who creates, who sustains, who judges, who loves అని చెప్పవచ్చు. మరియు దేవుడు ఎందుకు యేసును ఎంచుకున్నాడంటే మనకు కనిపించే రూపంలో ఆయనను తెలియజేయడానికి, పాపాల వల్ల బలహీనమైన మానవతను విముక్తి చేయడానికి, దేవుని పరిపూర్ణతను ప్రదర్శించడానికి, మన బలహీనతలతో సహజంగానే కలిసి ప్రయాణించేందుకు, అలాగే దేవుని కీర్తిని ప్రకటించేందుకు అని బైబిల్ చెబుతుంది. నేనే మార్గము, సత్యము, జీవము, నాయందుగాక తండ్రి యొద్దకు ఎవరునూ రారు. మన జీవితంలో యేసును స్వీకరించడమంటే దేవుని స్వరూపాన్ని తెలుసుకోవడం, సృష్టికర్త, న్యాయమూర్తి, ప్రేమయు గల దేవుడు. ఆయన యేసును ఎందుకు మనుష్యకుమారునిగా పంపాడు? మన పాపాలను తీసివేయడానికి, మన బలహీనతలను అర్థం చేసుకోవడానికి, దేవుని ప్రేమను చూపించడానికి, మనకు నిత్యజీవము ఇవ్వడానికి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ వాక్యమును మాకు ఈరోజు చూపించినందుకు నీకు కృతజ్ఞతలు. నీవు మన పాపాల కోసం నీ కుమారుడైన యేసుక్రీస్తును పంపినందుకు నీ ప్రేమకు ధన్యవాదాలు. మా హృదయములను పరిశుద్ధం చేయుము, నీ మార్గములో నడిపించుము. యేసునామమున ప్రార్థించుచున్నాము, ఆమేన్. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.